వచ్చింది బర్త్డేతో ఇంకా చాలా మంది దానం చేస్తున్నారు అంటే ఈరోజు ఒక సంకల్పం అనేది ఎవరు చేశారనేది కాదు అది మంచి చెడా అని ఆలోచించకుండా ఈరోజు అదే కానీ తర్వాత వచ్చిన టీటీడీ బోర్డు కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ తిరుమలలో అన్నదానాన్ని కూడా వద్దని చెప్పి క్యాన్సిల్ చేసినట్టు ఏమైనా దేశ ఆ విధంగా చేయలేదు కాబట్టి కంటిన్యూ అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు మేము వస్తానే మళ్ళీ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు పెట్టి తద్వారా పేదవాళ్ళందరిని ఆదుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం ఇది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే మరిగా దశ ఈరోజు మనం ఒకసారి చూస్తే ఈరోజు దీపం కార్యక్రమం పేదవాళ్ళ కోసం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలు మేము చాలా స్పష్టంగా చెప్పాం దాని ప్రకారం ఈరోజు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చాం ఇప్పటికే మో ఒకటి రిలీజ్ చేసాం మూడు కూడా ఇచ్చేదానికి సిద్ధపడ్డాం ఈరోజు మీరు చూస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళు కట్టిన తర్వాత తిరిగి వాళ్ళకి డబ్బులన్నీ కూడా రీపే చేస్తున్నాం ఈ ఒక్క పోగ్రాంలో రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పటికే ఒక కోటి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఎనభై లక్షల మందికి ఇచ్చాం ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం కింద తొంభై మూడు లక్షల మందికి ఇప్పుడు లేటెస్ట్ మనోహర్ గారు చెప్పినట్టు తొంభై మూడు లక్షలకి ఇచ్చాం దీనికి ఎప్పటికప్పుడు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటాం దీపం పెట్టింది నేను మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు పెట్టాం అధ్యక్ష సమయ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మళ్ళీ గర్వంగా ఫీల్ అవుతున్నాం ఆడబిడ్డలు ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి ఎన్డిఏ శ్రీకారం చుట్టాం ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అని మీకు తెలియజేస్తున్నా ఇదే కదా అధ్యక్ష ఈరోజు ఈ సభ ద్వారా నేను ఒకటే హామీ ఇస్తున్నా తొందరలోనే ఇప్పటికీ డిఎస్సి అనౌన్స్ చేశాం దానికి కూడా శ్రీకారం చుడతాం రాబోయే సంవత్సరం పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు ఏవైతే చెప్పామో రిక్రూట్ చేసి ట్రైన్ చేసి పోస్టింగ్స్ ఇచ్చి పాఠశాలలు ఓపెన్ చేస్తామని చెప్పి కూడా ఇతరు హామీ ఇస్తున్నాం దానికి కూడా శ్రీకారం చుడుతున్నాము ఇది కాకుండా దిశ ఇబ్బందులు ఎన్నున్నా ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని చెప్పాం మే నెలలో తల్లికి వందనం ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చూస్తాం ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం ఇంకొక పక్కన రైతు భరోసా ఏదైతే చెప్పామో నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది దాంతో జమ చేసి మూడు ఇన్స్టాల్మెంట్స్ లో ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా కింద ఇరవై వేలు చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు ఇస్తారు మనం ఒక పద్నాలుగు వేలు ఇస్తాం రెండు మ్యాచ్ చేసి ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమానికి ముందుకు పోతాం ఇది కాకుండా అధ్యక్ష మత్స్యకారు ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నాం వాళ్ళు కూడా చేపలు వేటకు పోలేని పరిస్థితి ఉంటుంది ప్రతి సంవత్సరం హాలిడే ఇస్తాం ఆ హాలిడే సమయం ముందుగానే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇరవై వేలు కూడా వాళ్ళకు ఆర్థిక సహాయం చేసి వాళ్ళను కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నా ఈ ఒకటి రెండు కాదు అధ్యక్ష నేను ఒకటే హామీ ఇస్తున్నా మళ్ళీ నేను ఆ విషయాలు కూడా రీఎఫర్మ్ చేస్తాను ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ప్రతి ఒక్కటి కూడా అమలు చేయడానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అయితే అధ్యక్ష ఇక్కడ రెండు మూడు విషయాలు మీ అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది గడచిన ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఒక్కసారి మీరు ఆలోచిస్తే నేను నాలుగైదు స్లైడ్స్ చూపిస్తాను మీ అందరికి ఒక ఆలోచన వస్తుంది ఎందుకంటే అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారు ఎన్డిఏ తరఫున నరేంద్ర మోడీ గారిని ఒక ఆదర్శంగా ఎప్పుడైతే అభివృద్ధి చేయాలి సంపద సృష్టించాలి దీనివల్ల ఆదాయం పెరుగుతుంది పెరిగిన ఆదాయాన్ని సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టాలి కొంత డబ్బులు మళ్ళీ అభివృద్ధి పైన ఖర్చు పెట్టాలి మళ్ళీ ఆదాయం పెంచుకుంటూ ఎక్కడికక్కడ ప్రజల్ని సాధికారత చేయాల్సిన బాధ్యత ఉంది